హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. ఏం చేస్తున్నారండి ఈరోజు? నేను చాలా టేస్టీగా యమ్మీగా బ్రోకలీ కర్రీ అండి. హెల్త్కి చాలా మంచిది అనమాట. దీన్ని ఏంటంటే కొంచెం టేస్టీగా మన పొటాటో వేసి చేసాండి. టేస్ట్ అయితే అదిరిపోయింది. ఇంకా ఆలస్యం ఎందుకు, వచ్చేసండి ప్రిపేర్ చేసుకుందాం. ఈరోజు మనము చాలా హెల్తీగా బ్రోకలీతో మంచి ఒక టేస్టీ రెసిపీ అయితే ప్రిపేర్ చేసుకోబోతున్నామండి. ఈ ఫ్లవర్స్ ఉన్నాయి కదా, ఈ బంచ్ ఫ్లవర్ బంచెస్ని మనము డివైడ్ చేయాలన్నమాట దీని నుంచి. అలాగే ఏంటంటే అండి, ఈ స్టెమ్ కూడా వేసుకోవచ్చు, చిన్న ముక్కలుగా కట్ చేసుకొని. కొంచెం సాఫ్ట్గా ఉన్నాయి, కొంతమందికి ఇష్టం ఉండదు కాబట్టి తీసేసుకుంటారు. బట్ వీటితో కూడా మనము ఇవి కూడా మనము కర్రీలో వేసుకోవచ్చు అనమాట. ఇది సేమ్ ఎట్లా అంటే మన కాలీఫ్లవర్ లాగా కూడా మనం కర్రీ వండుకోవచ్చు అండి. కాబట్టి దీనికి కొంచెం నేను రెండు పొటాటో కూడా యాడ్ చేసి కర్రీ చేస్తున్నానండి. సో మీరు కూడా ఏంటంటే ఓన్లీ ఈ బ్రోకలీ తినపోతే కనుక కొంచెం ఏమన్నా వెజిటబుల్స్ మనం మంచిగా యాడ్ చేసేసుకోనండి, చక్కగా మనం వండుకొని తినొచ్చు అనమాట. కుక్ చేసుకొని తినేయచ్చు. ఇదిగోండి, ఇట్లా వేడి నీళ్ళు పెట్టేసాను. ఇందులో కొంచెం సాల్ట్ వేస్తున్నాను చూడండి. సాల్ట్ వేసేసి ఈ వేడి నీళ్ళు ఈ బ్రోకలీని కాసేపు మనము ఉడికించుకోవచ్చండి. లేదంటే వేడి నీళ్ళల్లో కూడా మనం చక్కగా కాసేపు బాగా తెరిన తర్వాత ఈ బ్రోకలీ వేసి దాన్ని మళ్ళీ స్ట్రెయిన్ చేసుకొని కూడా మనము చక్కగా చేసేసుకోవచ్చు అనమాట. ఒకవేళ మనం ఇప్పుడు వేడి నీళ్ళలో కొంచెం సేపు మనం అట్లా కుక్ చేసుకుంటే కనుకండి, ఇందులో ఏంటంటే చక్కగా మనకి కుకింగ్ ప్రాసెస్లో టైం తగ్గుతుంది అనమాట. ఇదిగోండి, ఇట్లా పొటాటో అనమాట, ఒక మీడియం సైజు పొటాటో కూడా నేను వేసానండి. ఇవి ఇందులో వేసేస్తాను చూడండి. ఇదిగోండి, ఇప్పుడు కర్రీ ప్రిపేర్ చేయబోతున్నాను. దానికి బాండి పెట్టేసాను, ఒక గిన్నె పెట్టేసి ఆ గిన్నెలో కొంచెం ఆయిల్ వేస్తున్నానండి. ఆయిల్ కొంచెం హీట్ అవ్వగానే ఇందులో మనం ఏంటంటే ఫస్ట్ ఒక చిన్న సైజు ఆనియన్ అయితే కట్ చేసానండి. ఇవి ఇందులో వేసేస్తున్నాను చూడండి. కొంచెం పచ్చివాసన పోయే వరకు అయితే మనం వేయించుకోవాలండి. ఇదిగోండి, కొంచెం అల్లం అనమాట. అల్లం కూడా ఒక హాఫ్ ఇంచ్ వేసాను. అలాగే జీడిపప్పు ఒక ఫోర్ టు ఫైవ్ అనమాట, ఆప్షనల్, ఉంటే వేసుకోండి లేకపోతే లేదు. ఇవైతే కొంచెం పచ్చివాసన పోయే వరకు అయితే మనం వేయించుకోవాలండి. ఇందులోనే ఎండుమిర్చి వేస్తున్నానండి. ఒకవేళ మీకు ఎండుమిర్చి ఘాటును బట్టి మీరు వేసుకోండి, కారం ఎంత వేసుకుంటే అంత స్పైస్ ఉంటుంది కదా, అది వేసుకోండి. ఇవైతే కొంచెం స్పైస్ ఎక్కువ అని చెప్పేసి నేను ఒక ఫోర్ టు ఫైవ్ వేసానండి. చూడండి, మంచి ఇవన్నీ కూడా మనము చక్కగా ఈ పచ్చివాసన అంతా పోయే వరకు వేయించుకొని పక్కన పెట్టేసుకోవాలన్నమాట. ఇవన్నీ కొంచెం పచ్చివాసన వెళ్ళిపోయింది. మళ్ళీ మనం కర్రీలో కూడా కొంచెం వేయించేసుకుంటాం కాబట్టి ఇప్పుడు వీటిని మనము వేరే ప్లేట్లోకి అయితే తీసేసుకుందాము. చల్లారాకండి మిక్సీ పట్టుకోవాలన్నమాట మనం. చూసారు కదా, ఇట్లా పక్కన పెట్టేస్తున్నాను, చల్లారనిద్దాము. అలాగే ఇప్పుడు ఇందులోకి అండి ఒక మీడియం సైజ్ టమాటా అయితే చూడండి వేసాను. ఇది కూడా కొంచెం మనము పచ్చివాసన పోయే వరకు అయితే మనం వీటిని కూడా వేయించేసుకుందాము పేస్ట్ చేసుకుంటాం కోసమని. లేదంటే ఇట్లా మీరు పచ్చిగా అయినా పేస్ట్ చేసుకోవచ్చు. ఇవ ఇలా అన్నీ కనుక మనము ఫ్రై చేసుకొని పేస్ట్ చేసుకొని చేసుకుంటే కర్రీ త్వరగా అయిపోతుంది, టేస్ట్ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది అనమాట. ఇదిగోండి, ఇవి కూడా కొంచెం సాఫ్ట్గా అయిపోయినాయండి, సరిపోతుంది. వీటిని కూడా మనము స్టవ్ ఆఫ్ చేసేసి చల్లారే వరకు వెయిట్ చేసాకండి మిక్సీ వేసేద్దాము. ఇదిగోండి, ఇప్పుడు ఆ టమాటాలని ఒక దానిలో పెట్టేసా, కొంచెం చల్లారే వరకు వెయిట్ చేద్దామని. ఇప్పుడు ఏంటంటే అండి, మనం ఇదిగోండి హాట్ వాటర్లో వేసాం కదా, వీటిని అయితే నేను స్ట్రెయిన్ చేసి పక్కన పెట్టేశాను. పొటాటో అండ్ బ్రోకలీ అనమాట. చూడండి, ఇది కొంచెం హీట్ అవ్వగానే మనము ఇవి వేసేద్దాం. ఇదిగోండి, ఇప్పుడు ఇవన్నీ కూడా నేను వేసేస్తున్నాను చూడండి. ఇవేంటంటే అండి కొంచెం ఈ ఆయిల్లో మంచిగా కుక్ అయితే బాగుంటుంది అనమాట. సో ఇవి కొంచెం మంచిగా ఫ్రై అవ్వాలంటే మీడియం ఫ్లేమ్లో పెట్టేసండి. కొంచెం సేపు మనము కొంచెం వేయించండి. ఇదిగోండి, ఇందులోనే వాటర్ వచ్చేస్తుంది చూసారు కదా, ఆ వాటర్తో అనేవి మగ్గిపోతాయి అనమాట. అలాగే ఇందులో ఏంటంటే ఇలా కొంచెం కుక్ అయిన తర్వాత నేను దీనికైతే కొంచెము క్యాప్సికమ్ కూడా యాడ్ చేస్తున్నాను అనమాట. రెడ్ క్యాప్సికమ్ కొంచెం అండి, అలాగే ఎల్లో క్యాప్సికమ్ అనమాట. ఇవి కూడా వీటితో పాటు కొంచెం ఫ్రై అయిపోతే బాగుంటుంది, చక్కగా కలర్ఫుల్గా ఉంటుంది. ఇది roti కి కానీ chapati కి కానీ రైస్కి కానీ దేనికైనా బాగుంటుందండి కర్రీ. కొంచెం మనం ఇలా చేసి ఇచ్చామంటే, ఎందుకంటే ఈ బ్రోకలీ అనేది చాలా హెల్దీ అనమాట. మార్నింగ్ సలాడ్ చేసే వాళ్ళు కూడా బ్రేక్ఫాస్ట్ కొంచెం వెయిట్ లాస్ కూడా దీన్ని వాడుతూ ఉంటారు అనమాట. అన్నిటికీ బెనిఫిట్స్ ఉంటుంది, బట్ తినలేం కాబట్టి ఎప్పుడన్నా ఇలా అన్ని అన్ని వెజిటేబుల్స్లో వేసుకొని అయినా మనం ఇట్లా చక్కగా హెల్దీగా చేసేసుకొని తినేయచ్చు అనమాట. ఇదిగోండి, స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టేద్దాము. ఇప్పుడు ఇందులో మనము ఆయిల్ వేసుకుంటున్నాము. ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసండి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత కొంచెం ఆవాలు, ఈ ఆవాలండి కొంచెం చిటపట అంటున్నప్పుడు కొంచెం జీలకర్ర కూడా మనం వేసేసుకోవాలన్నమాట లైట్గా. కరివేపాకు, టమాటా ప్యూరీ అనమాట. చూడండి, మిక్సీ వేసుకున్న టమాటా ప్యూరీ. ఎందుకంటే అండి ఇది పూర్తిగా మనం కుక్ చేయాలి, జస్ట్ కొంచెం అనమాట. పచ్చి పచ్చిగా ఉండగానే నేను తీసేసా కదా, అందుకోసం అని చెప్పేసి కొంచెం పచ్చి వాసన అంతా పోయే వరకు మనము ఫస్ట్ టమాటా వేసుకుంటున్నాము. చూడండి, మాడకుండా చక్కగా దీన్ని అయితే మనము కుక్ చేసుకోవాలన్నమాట. కొంచెం పసుపు కూడా వేసేసాం అనమాట. ఇందులో మనము చిల్లీ పౌడర్ అనేది యాడ్ చేయట్లేదండి, ఎందుకంటే మన ఘాటుకి సరిపోయే అన్ని ఎండుమిర్చిని నేను మిక్సీ వేసాను కదా, ఆనియన్స్తో పాటు అది సరిపోతుంది అనమాట, దానికోసం అని చెప్పేసి. లేదు మా దగ్గర ఎండుమిర్చి మేము అట్లా వేసుకోమంటే మీరు ఇప్పుడు ఈ టమాటాకి కానీ లేకపోతే మనం గ్రేవీ వేసిన తర్వాత కారమైనా కానీ మీరు వేసుకోవచ్చు అనమాట చిల్లీ పౌడర్. ఏంటంటే ముందుగా మనము ఆనియను, జీడిపప్పు, ఎండుమిర్చి ఇవన్నీ మిక్సీ పట్టేసాం కదా, ఈ పేస్ట్ అనమాట. ఈ పేస్ట్ను కూడా మనం వేసేసి మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇది మనం సెమీ గ్రేవీగా చేసుకోవచ్చండి, కొంచెం వాటర్ కన్సిస్టెన్సీ లిక్విడ్గా కూడా చేసుకోవచ్చు అనమాట, మనకి ఎలా నచ్చితే అలా. ఇదిగోండి, నేనైతే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేస్తున్నాను. తర్వాత ఒకవేళ సరిపోతే మళ్ళీ మనం యాడ్ చేసుకుందాం. ఇందులో నుంచి కొంచెం ఆయిల్ బయటకు వస్తే అప్పుడు మంచిగా ఫ్రై అయినట్టండి. ఒక టూ మినిట్స్ అయితే మనము వదిలేద్దాము. ఇదిగోండి, ఇప్పుడు ఏంటంటే మనం ముందుగా వీటిని చక్కగా వేయించుకొని పెట్టుకున్నాం కదా, ఇవి వెజిటేబుల్స్ వేసేయాలన్నమాట. వెజిటేబుల్స్ అన్నీ కూడా మనం వేసేసుకోవాలి. ఒకసారి మంచిగా మిక్స్ చేసుకోవాలండి. ఒక్కసారి మూత పెట్టేసి ఒక టూ మినిట్స్.
ఇప్పుడు మనకి ఎంత వాటర్ కన్సిస్టెన్సీ కావాలో అన్ని వాటర్ యాడ్ చేసుకోవాలండి. సెమీ గ్రేవీ అయితేనేమో ఒక చిన్న గ్లాస్ వేసుకోండి, కొంచెం గ్రేవీ అయితేనేమో ఒక పెద్ద గ్లాసులో హాఫ్ వేసేసుకోండి. అట్లా ఇదిగోండి, ఇట్లా అయినా మనం సిమ్లో పెట్టేసి కుక్ చేసుకొని ఇలా అయినా మనం తినేసేయచ్చండి. అన్నీ కూడా మంచిగా పర్ఫెక్ట్గా కుక్ అయిపోయినాయి కాబట్టి. ఇప్పుడు ఇదిగోండి, మిక్సీ జార్లో కొన్ని వాటర్ తీసుకొని నేను ఇవి యాడ్ చేసుకుంటున్నాను అనమాట. ఒకసారి జాగ్రత్తగా కలిపేసుకొని ఒకసారి ఇప్పుడు ఉప్పు చెక్ చేసుకోండి. ఉప్పు కొంచెం తక్కువైతేనేమో ఉప్పు వేసేసుకోవాలన్నమాట. మీడియం ఫ్లేమ్లో పెట్టేసండి, లిడ్ పెట్టేయాలి. కొంచెం ఉప్పు తక్కువైందండి, ఉప్పు అయితే యాడ్ చేస్తున్నాను, మీరు కూడా చూసుకొని ఉప్పు వేసుకోండి. ఇదిగోండి, ఇప్పుడు ఇందులో కసూరి మేతి మంచి టేస్ట్ వస్తుందండి కర్రీకి, ఏం లేదు. ఇంకా కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవటం అండి. ఒకవేళ మీకు మసాలా ఫ్లేవర్ కావాలి అనుకుంటే మీ దగ్గర ఉన్న ఏదన్నా మసాలా అనమాట, గరం మసాలా కానీ ఏదైనా వేసుకోండి. నేనైతే ఇంకా ఏం వేయట్లేదండి, ఇట్లానే చాలా టేస్టీగా ఉంది కర్రీ అయితే. కొత్తిమీర కూడా వేసేసానండి. కొత్తిమీర వేసాక మనం కొంచెం ఒకసారి కలిపేసుకోవాలి, దేనికైనా బాగుంటుంది ఈ కర్రీ. చూడండి చక్కగా సెమీ గ్రేవీ chapati కి roti కి అన్నిటి కూడా ఈ క్యాప్సికమ్ ఇవన్నీ కూడా మంచిగా కుక్ అయిపోయినాయి, చూసారు కదా. అంతండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకుని వేడివేడిగా తినేసేయటం అనమాట. కాబట్టి ప్రాసెస్ అనేది కొంచెం పెద్దగా అనిపిస్తుంది కానండి, వెరీ సింపుల్, టేస్ట్ అయితే అదిరిపోయింది. ఇలా ఒకసారి ట్రై చేయండి, బ్రోకలీతో మీరు మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారనమాట. చూసారండి, ఎంతో టేస్టీగా ఈజీ ప్రాసెస్లో చక్కగా ఎమ్మీగా ఉండే బ్రోకలీ కర్రీ ప్రిపేర్ చేశాను అండి. దీనికి ఏంటంటే ఇంకొంచెం టేస్ట్ని యాడ్ చేసే విధంగా పొటాటో, క్యాప్సికమ్ ఇవన్నీ వేసి చేసాండి. ఏ వెజిటబుల్ అయినా చేసుకోవచ్చు. టేస్ట్ అయితే అదిరిపోయింది. మసాలాలు అయితే మనం ఏం వేయలేదు, టేస్ట్ అయితే అదిరిపోయింది. సెమీ గ్రేవీ roti కి కానీ రైస్కి కానీ దేనికైనా కానీ అదిరిపోతుంది. మీరు వీడియో స్కిప్ చేయకుండా చూసి తప్పకుండా ట్రై చేయండి. ఒకసారి ట్రై చేశారంటే మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారు. ట్రై చేయండి. ట్రై చేశాక ఎలా వచ్చింది కమెంట్ బాక్స్లో తెలియచేయండి. అలాగే మీ విలువైన సమయాన్ని కేటాయించిన వీడియోస్ చూస్తున్నందుకు మీ అందరికీ నా ధన్యవాదాలండి. మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. హెల్తీగా కుకింగ్ చేసుకుందాం, మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకుందాం. Thank you.